హాయ్ అందరికీ నమస్తే. ఇక పిల్లలు పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి వెరైటీ వెరైటీ టిఫిన్స్, ఇంకా మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి స్పెషల్ స్పెషల్ ఫ్రైడ్ రైసెస్, ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీ విత్ కర్రీస్, ఇవన్నీ ముందు రోజే ప్రిపేర్ అయి ఉంటాం కాబట్టి చాలా ఈజీ. కాకపోతే నాకు వచ్చే సమస్యల్లో ఒకటే ఒకటి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏం స్నాక్స్ చేసి పెడదామా అని ఆలోచిస్తానన్నమాట. ఇక ఈరోజు మాత్రం సింపుల్గా ఈజీగా అయ్యే స్వీట్ దోశలు అంటారా, ఇంకా ప్యాన్ దోశలు అంటారా, మీ ఇష్టం. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్లా చేసుకొని 2 కానీ 3 కానీ ఎగ్స్ వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి.
ఇక మైదాపిండి
ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవాలి. మీరు మైదాపిండికి బదులు గోధుమ పిండి వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే pan cakes అన్నాను కదా, కొంచెం మైదాపిండి ఒక్క రోజుకి ఏం కాదు కదా అని మైదాపిండి వేసాను అనమాట. ఇక మైదాపిండిలో ఇక ఎగ్ మిశ్రమం కూడా వేసుకొని ఒక్కసారి ఫైన్గా కలుపుకున్నాక ఇక దోశల పిండి బ్యాటర్లా అయ్యేంతవరకు పాలు పోస్తూ ఇలా కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా దోశల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకొని ఇక ప్యాన్ పై నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని చిన్న చిన్నగా కొంచెం మందంగా వేసుకొని రెండు వైపులా క్లోజ్ చేస్తూ మంచిగా కాల్చుకోవాలి. సిమ్లో మాత్రమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక మా చిన్నప్పుడైతే స్నాక్స్ అంటే మా నానమ్మ చేసిన బియ్యపిండితో రొట్టెలు అయితే మస్తు టేస్ట్ ఉండే. బియ్యపిండితో వేడివేడిగా చేసి అందులో బెల్లం వేసి చేత్తోటే ఉండల్లా చేసి ఇచ్చేది. అది చాలా మంచిదట, ఆడవాళ్ళకి బలం అంట అని ఇష్టంగా చేసి ఇచ్చేది. అందులో కొబ్బరి కూడా వేసి ఇచ్చేది, ముక్కల్లాగా కట్ చేసి వేసి ఇచ్చేది. మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీగా అనిపించేది. నిజంగా చెప్తున్నా, మా నానమ్మ రెసిపీస్ చాలా మిస్ అవుతున్నా నేనైతే. ఇంకా అలానే సర్వపిండి పెట్టేది, హైలైట్ అంటే హైలైట్ ఉండేది. సర్వపిండిలో పచ్చిమిర్చి కారం మాత్రమే వేసి చేసేది, ఉల్లిపాయలు ఎక్కువ వేసి చేసేది. మస్తు అంటే మస్తు టేస్టీగా ఉండేదన్నమాట. నిజంగా కట్టెల పొయ్యి మీద చేసేది ఏదైనా టేస్టీగానే ఉంటుంది కదా. మనం ఇవన్నీ కొని తెచ్చుకొని అనవసరమైన జబ్బులకు లోనవుతున్నాం, కానీ వెనకట చేసినవి మంచిగా టేస్టీగా ఇంకా ఆరోగ్యకరంగా ఉండేది. ఇప్పుడైతే అన్ని రైస్ కుక్కర్లు, మిక్సీ జార్లు ఇవన్నీ సింపుల్ చేస్తున్నాయి, మనుషులను కూడా వీక్ చేస్తున్నాయి. నా ఫీలింగ్ అయితే అలానే, మీరు కూడా అలానే ఫీల్ అవుతారా?
ఇప్పుడంటే పిల్లలకి
పిల్లలకి ఆ వెరైటీ ఈ వెరైటీ అని బోలెడన్ని వెరైటీలు చేసి పెడుతున్నాం. కానీ నా చిన్నప్పుడైతే మంచిగా చాయ్ గ్లాస్ నిండా పోసుకొని అందులో అటుకులు వేసుకొని తినేవాళ్ళం. నాకైతే మస్తు ఇష్టం ఉంటుండే. నిజంగా మీరు కూడా ఎవరైనా తిన్నారా చిన్నప్పుడు చాయ్లో అటుకులు వేసుకొని? నాకైతే మస్తు ఇష్టం అన్నమాట. ఇక ఇన్ని గారాబాలు చేసి పెంచుతున్నాం మన పిల్లల్ని. అప్పటి రోజులలో పొద్దున్న లేస్తే టిఫిన్స్ ఏం లేకుండా అన్నం తినేసి స్కూల్ కురికేవాళ్ళం. సాయంత్రం వస్తే ఏదన్నా తినాలనిపిస్తే రూపాయో 2 రూపాయలు ఇస్తే అటుకులు తెచ్చుకొని చాయ్లో వేసుకొని తినేటోళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఎన్ని వెరైటీస్ చేసినా నచ్చదబ్బా. నాకైతే అప్పటి రోజులే మంచిగా అనిపిస్తుంది. ఇంకా మీలో ఎంతమంది చింతగింజల్ని నిప్పుల మీద కాల్చుకొని తినేటోళ్ళు? మా నాన్నమ్మ అయితే ఫుల్గా కాల్చి ఇచ్చేది, సూపర్ టేస్టీగా ఉంటుండే. కాకపోతే అవి తినడం వల్ల బోన్స్కి చాలా మంచిదట. మా నాన్నమ్మకి పండ్లు తిన్నికి రావని నైట్ అంతా కాల్చిన చింతగింజల్ని నైట్ అంతా నానబెట్టి పొట్టు తీసుకొని తినేది. అవి కూడా టేస్టీగా ఉండేది. నిజంగా మస్తు అనిపిస్తుంది. మీలో ఎంతమంది తిన్నారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఇప్పటికీ పెంచుపై కాల్చిన చింతగింజలు తింటాను. చాలా ఇష్టంగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, మస్తు అనిపిస్తుంది. అది ఆరోగ్యానికి కూడా మంచిదేనంట. ఇక ఈరోజు వీడియో ఇంతేనండి. నా స్వీట్ మెమరీస్ ఇలా వంట రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త